JP Infopulse మీకు స్వాగతం పలుకుతుంది. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భారతదేశానికి గర్వకారణమైన మహనీయుడు, గొప్ప తత్వవేత్త, ప్రఖ్యాత ఉపాధ్యాయుడు, భారతదేశపు రెండవ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి తెలుసుకుందాం. ఆయన పుట్టినరోజునే మనం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం ఎంత గర్వకారణమో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జననము మరియు విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం. అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీ, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా సర్వేపల్లి గ్రామంలో 1888వ సంవత్సరం సెప్టెంబర్ 5న సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు జన్మించారు. ఆయన ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన చదువుపై ఆసక్తి అపారంగా ఉండేది. ప్రాథమిక విద్య అనంతరం మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో తత్వశాస్త్రం చదివి ఎంఏ పూర్తి చేశారు. అప్పటికే ఆయన బుద్ధి, ప్రతిభ అందరినీ ఆకట్టుకుంది. ఉపాధ్యాయునిగా జీవితం. రాధాకృష్ణన్ గారి నిజమైన గుర్తింపు ఆయన ఉపాధ్యాయుని పాత్రలోనే మొదలైంది. మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో ఉపాధ్యాయునిగా చేరి తర్వాత మైసూరు యూనివర్సిటీ, కలకత్తా యూనివర్సిటీ మరియు ప్రపంచ ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా బోధించారు. ఆయన బోధన విద్యార్థులలో ఆలోచనలకు కొత్త దారులు తెరలేపింది. క్లాసుల్లో ఆయన చెప్పిన ప్రతి మాట ఒక తాత్విక విలువలను మోసుకొచ్చేది. తాత్వికునిగా సేవలు. తత్వవేత్తగా రాధాకృష్ణన్ గారి పేరు ప్రపంచం మొత్తం వినిపించింది. ఆయన తత్వం ప్రధానంగా భారతీయ తాత్విక స్ఫూర్తి మరియు పాశ్చాత్య ఆలోచనల సమన్వయం. భారతీయ సంస్కృతి యొక్క సారాన్ని ప్రపంచానికి పరిచయం చేయడం ఆయన ప్రధాన లక్ష్యం. The Philosophy of Upanishads, Indian Philosophy, The Hindu View of Life ఇవి ఆయన రచించిన పుస్తకాలు. ఇవి ఈ రోజుకి తాత్విక ప్రపంచానికి మార్గదర్శకాలు.
రాజకీయ జీవితంలో ప్రవేశం. ఉపాధ్యాయుని, తాత్వికుని పాత్రతో పాటు రాధాకృష్ణన్ గారు ఒక గొప్ప ప్రజాసేవకుడిగా కూడా నిలిచారు. 1949లో ఆయనను భారతదేశం సోవియట్ యూనియన్కు రాయబారిగా పంపింది. తరువాత 1952లో దేశపు మొదటి ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. 1962 నుండి 1967 వరకు ఆయన భారతదేశపు రెండవ రాష్ట్రపతిగా సేవలందించారు. ఆ కాలంలో దేశానికి ఎదురైన ఎన్నో సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించారు. రాధాకృష్ణన్ గారికి లభించిన పురస్కారాలు మరియు గౌరవాలు. రాధాకృష్ణన్ గారి కృషిని గౌరవిస్తూ 1954లో భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న ఆయనకు లభించింది. అలాగే బ్రిటన్లో ఆర్డర్ ఆఫ్ మెరిట్, అమెరికా నుండి పద్మవిభూషణ్ వంటి అనేక అంతర్జాతీయ గౌరవాలు కూడా ఆయనకు దక్కాయి. ఇక ఉపాధ్యాయ దినోత్సవం ఆరంభం గురించి తెలుసుకుందామా? ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆయన పుట్టినరోజు సందర్భంగా వేడుకలు జరపాలని కోరారు. అయితే రాధాకృష్ణన్ గారు నా పుట్టినరోజు ప్రత్యేకంగా జరపడం కాకుండా ఆ రోజు అన్ని ఉపాధ్యాయులను గౌరవించే ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అని అన్నారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5ను ఉపాధ్యాయ దినోత్సవంగా మన దేశం జరుపుకుంటుంది. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి మరణము, మరణం అనంతరము ఆయనకి లభించిన గౌరవాలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు 1975 ఏప్రిల్ 17న చెన్నైలో 86 ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఆయన మరణం దేశానికి ఒక అపార నష్టం. అయితే ఆయన బోధనలు, తాత్విక భావాలు, ఉపాధ్యాయుని విలువ గురించి చెప్పిన సందేశాలు ఇవాల్టి తరాలకు మార్గదర్శకాలు. ఆయన మరణానంతరం భారతదేశం సహా ప్రపంచంలోని అనేక విశ్వవిద్యాలయాలు, విద్యా సంస్థలు ఆయన పేరును నిలబెట్టాయి. ఆయన గౌరవార్థం విశ్వవిద్యాలయాలు, పరిశోధన కేంద్రాలు, రోడ్లు, స్మారకాలు నిర్మించబడ్డాయి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5న జరుపుకునే ఉపాధ్యాయ దినోత్సవం ఆయనకు భారతదేశం ఇచ్చే గొప్ప నివాళి. ఆయన చెప్పిన మాటలు ఇవాల్టికీ మనందరికీ ప్రేరణ.
ఉపాధ్యాయుడు సాధారణ బోధకుడు కాదు, ఆయన జాతి భవిష్యత్తును తీర్చిదిద్దే శిల్పి. చివరిగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక గొప్ప ఉపాధ్యాయుడు, ప్రేరణాత్మక తాత్వికుడు, నిజాయితీ గల రాష్ట్రపతి. ఆయన జీవితమే మనకు ఒక మార్గదర్శకం. మనమంతా ఉపాధ్యాయులకు గౌరవం ఇవ్వడం, విద్యకు విలువ ఇవ్వడం, ఆయన బోధించిన విలువలను ఆచరించడం ద్వారానే ఆయనకు నిజమైన నివాళి అర్పించినట్లవుతుంది. జ్ఞానం, వెలుగును పంచిన ఆ మహానుభావుడికి వందనాలు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులందరికీ నా శుభాకాంక్షలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు పంపించండి. Thank you.